నమస్తే, నేను మీ సతీష్. తాను తప్పించుకోవడానికి సొంత పార్టీ నేతల్నే ఇరికించేటువంటి కుట్రలకు తెరలేపాడు జగన్ అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా జరుగుతోంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం నిన్న ఏదైతే ఒక మీడియా సమావేశం పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి, అందులో ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఘటన జరిగింది అని చెప్పి అది తాను చూసినటువంటి వ్యక్తిగా చెప్తూ ఆ చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో అదే ఈ చర్చకు ప్రధానమైనటువంటి కారణం అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ వ్యాఖ్యల్లో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ journalist satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో ఆయన ఒక వ్యాఖ్య చేశారు. అది ప్రస్తుతం పెద్ద దుమారం కూడా రేపుతా ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ కూడా ఎస్వి యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు క్లాస్మేట్స్ అంటూ, అప్పుడు వీరిద్దరి మధ్యన కూడా ఏవో గ్రూప్ తగాదాలు ఉండడం, ఆ సమయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టారని, ఆ కక్ష ఇప్పుడు చంద్రబాబు గారు తీర్చుకుంటున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక వ్యాఖ్యలు చేశాడు. అందులో ఏ మేరకు వాస్తవం ఉండే అవకాశం ఉంది అసలు?
అంటే అందులో వాస్తవాలు అవాస్తవాలు చర్చించబోయే ముందర జగన్మోహన్ రెడ్డికి మతి భ్రమించింది అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చంద్రబాబు నాయుడు అసలు క్లాస్మేట్లే కాదు బేసిక్గా. ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలీదు, చెప్పినా అర్థం కాదు, అర్థం చేసుకునే కెపాసిటీ లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేసిన మనిషి ఆ మాటలేంటి, ఆ అబద్ధాలేంటి, అన్నీ అబద్ధాలే, మొత్తం శ్వేతపత్రం మీద అబద్ధాలు. నీకు నువ్వు దోపిడీ చేసి, అసలు 1,00,000 కోట్లు దోపిడీ చేసిన జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు దోపిడీ నేను చెయ్యలేదు అని ఎప్పుడన్నా చెప్పాడా సతీష్ గారు మీకు? ఎప్పుడైనా నా మీద అక్రమంగా కేసులు పెట్టారు, నా మీద అక్రమంగా కేసులు పెట్టారు. మరి ఇన్ని కంపెనీలు ఎట్లా పెట్టావు నువ్వు? నీకున్న ఆస్తులేంటి? మీ నాన్న సంపాదించింది ఎంత? మీ నాన్న బంజారా హిల్స్లో ఇల్లు తాకట్టు పెట్టిన విషయం తెలీదా ఎవరికి? నేను 1,00,000 కోట్లు సంపాదించలేదు అని చెప్పమను. అన్ని అబద్ధాలే, అబద్ధపు బతుకు. అసలు జగన్మోహన్ రెడ్డి బతుకంతా అబద్ధాల మీదే ఆధారపడి ఉంది. ఎస్వి యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేవాడు ఒక బచ్చా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేవాడు చంద్రబాబుని టచ్ చేసేంత ధైర్యం చేసే మనిషి కూడా కాదు. అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చదివాడో ఏంటో, ఎప్పుడు చదివాడో అవన్నీ. ఇప్పుడు ఈ 10th pass అయ్యాడా జగన్మోహన్ రెడ్డి?
లేదు లేదు, ఇంకా అదేమి ఇప్పటివరకు బయటకు రాలేదు.
అసలు నేను 10th pass అయ్యాను అని చెప్పాడు ఎప్పుడన్నా?
ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పుకున్నాడు సార్.
ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్తే వాళ్ళ నాన్న ఏం చెప్పాడు? ఇక్కడ అల్లరి చిల్లరగా తిరుగుతున్నాడు, నాకు తలకాయ నొప్పిగా ఉన్నాడు అని చెప్పి నేను విదేశాలకు పంపిస్తే 10th అయిపోగానే విదేశాలకు పంపించాట. అక్కడ మొత్తం హోమ్ సిక్. ఏంటి హోమ్ సిక్?
తిరుగు టప్పాలో వెనక్కి వచ్చేసాడు.
హోమ్ సిక్ తోటి తిరుగుటపాలో వెనక్కి వచ్చాట. వాళ్ళ నాన్న చెప్పాడు. అసలు ఇంకొక విషయం ఏంటంటే సతీష్ గారు, వాళ్ళ నాన్న చచ్చి చెడి రాజకీయాల్లో కొట్టుకొని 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 అసమ్మతి రాజకీయాలు చేసి కాంగ్రెస్ పార్టీలో అందరితోటి చీ అనిపించుకొని చివరికి ఎట్లాగో పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ని సంవత్సరాల కృషి తర్వాత నేను ముఖ్యమంత్రి అయ్యాను, నా కొడుకు ఇక్కడే ఉంటే ఇది కూడా పోతుంది, నేను కనీసం ఒక టర్మ్ అన్నా కంప్లీట్ చేసుకోవాలి అంటే నా కొడుకు ఇక్కడ ఉండకూడదు. అంటే హైదరాబాద్లో, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కదా, హైదరాబాదులో కానీ పులివెందుల్లో కానీ ఇతను ఉండకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని బలవంతంగా తరిమి కొట్టాడు. మీరు ఎక్కడైనా చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఇక్కడికి రానివ్వలేదు, రాలేదు కాదు, రాజశేఖర్ రెడ్డి రానివ్వలేదు. ఈ జగన్మోహన్ రెడ్డికి అదే కడుపులో మంట. ఏంటి, వాళ్ళ నాన్న ఏదైతే చెప్పాడో జగన్ని ఇక్కడికి రానివ్వద్దు అని చెప్పిన విషయాన్ని కేవీపీ రామచంద్రరావు వాళ్ళ అమ్మతోటి చెప్పి పంపించాడు. కేవీపీ రామచంద్రరావు మీద గ్రెడ్జి పెంచుకున్నాడు ఈ జగన్. కేవీపీ రామచంద్రరావు కుట్రవన్నీ తనను పంపించాడని గ్రెడ్జి పెంచుకున్నాడు. పెంచుకొని వాళ్ళ నాన్న చచ్చిపోయిన తర్వాత కూడా ఇప్పటి వరకు కేవీపీ రామచంద్రరావుతో మాట్లాడలేదు. ఇప్పుడు కేవీపీ రామచంద్రరావు ఆ తర్వాత ఈ తండ్రి కొడుకుల గొడవ నాకెందుకు, ఈ తలకాయ నొప్పులు ఇవన్నీ నాకెందుకు, నాకు వచ్చింది పోయింది ఏంటి, ఎట చేస్తే అట జావని అంటే ఆ కేవీపీ రామచంద్రరావు కళ్ళు మూసుకున్న క్షణంలో ఫైళ్ళ మీద సంతకాలు పెట్టించుకొని 1,00,000 కోట్లు సంపాదించాడు. కేవీపీ రామచంద్రరావు వాస్తవంగా ఒప్పుకోడు. అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు రావటం, రాజశేఖర రెడ్డికి చెడ్డ పేరు రావటం, కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు రావటాన్ని ఎట్టి పరిస్థితుల్లో కేవీపీ రామచంద్రరావు ఒప్పుకోడు. కేవీపీ రామచంద్రరావు నిద్రపోతున్నప్పుడు, ఏదో ఏమరపాటుగా ఉన్నప్పుడు ఫైళ్ళ మీద సంతకాలు పెట్టించుకొని 1,00,000 కోట్లు సంపాదించిన దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దొరికాడు, మొత్తం అన్ని రకాలుగా దొరికాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలో జగన్మోహన్ రెడ్డి, ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పటి వరకు ఏం చెబుతున్నాడు, నేను ఈవీఎంని నేను పగలగొట్టలేదు, అదేదో నా తలకాయ తెచ్చి పెట్టారు ఆ మార్ఫింగ్ వీడియో అని అతనేదో చెప్పి తప్పించుకుందామని ప్రయత్నం చేస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, వెళ్ళి పరామర్శించాడు.
మార్ఫింగ్ వీడియో అని
బయటకు వచ్చి ఆ ఈవీఎం ఇతనే పగలగొట్టాడని చెప్పేశాడు. ఇతనే పగలగొట్టేశాడు ఈవీఎంని, ఇంకా అంటే ఇంకేముంది అయిపోయా, పగలగొడితే తప్పేంటి అని అడగటంతో అతను ఆ కేసులో ఇంకా పీకల్లో ఇరుక్కుపోయినట్టే అయిపోయింది కదా.
పగలగొడితే తప్పేంటి అని కూడా అడిగారు.
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఒక వందల ఎకరాలు కబ్జా పెట్టేసి, స్థలం కబ్జా పెట్టేసి, ఆ రికార్డులు దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఇవన్నీ మదనపల్లి ఆఫీసులో అవన్నీ ఉంటే తగలబెట్టించాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు వెళ్ళి తగలబెట్టారు దాన్ని. క్లియర్ కట్గా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఇరుక్కుపోయాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అది ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడు ఏమన్నా పొరపాటున వదిలేస్తాడేమో, చంద్రబాబు నాయుడు ఇట్ట కక్ష సాధించే మనిషి కాదు కదా, వదిలే పోని వాడి పాపాను వాడే పోతాడా అంటాడేమో అన్న ఉద్దేశంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఇరికిచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడిని కొట్టాడు అనేది ఇప్పుడు అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు యూనివర్సిటీలో చదివేటప్పుడు జగన్మోహన్ రెడ్డికి నిక్కర కూడా వేసుకోవటం వచ్చి ఉండదు. అసలు అప్పటికి పుట్టాడో లేదో కూడా తెలియదు. నిక్కర వేసుకోవటం అయితే మాత్రం రాదు, ఇప్పటికీ రాదు, అది వేరే విషయం. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సపోర్ట్ చేస్తున్నట్టు ఈ ఒక పిచ్చి కామెంట్ని చేయటంతో ఆటోమేటిక్గా ఎవరికైనా కోపం వచ్చేస్తుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఇరికిచ్చేస్తారు. ఇరికిచ్చేశాడు. వేరే వాళ్ళు ఇరికించటం కాదు, జగన్మోహన్ రెడ్డి ఇరికిచ్చేశాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఎటు అతనికి శిక్ష పడుతుంది. దీంతో ఈ జగన్మోహన్ రెడ్డికి మానసిక సంతులత దెబ్బతిన్నది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే ఆలోచన పరిజ్ఞానం కోల్పోయాడు. మీరు ఇంతెందుకు, మీరు సతీష్ గారు, జగన్మోహన్ రెడ్డి ఎన్నికల క్యాంపెయిన్ ఎట చేశాడు చూశారు కదా. ఎలక్షన్ క్యాంపెయిన్, ఇదిగో నేను 5 సంవత్సరాల అధికారంలో నేను ఇది సాధించాను, మీకు ఇది చేశాను, మీరు నాకు ఓట్లేయండి అని అడుగుతారా? అక్కడ వచ్చి కూర్చొని ఈ సౌమ్యుడు, కొడాలి నాని సౌమ్యుడు, అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టుకు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద మర్డర్ కేసులు ఉన్నాయి.
మంచి
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడి మీద, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఇంకా భారత శిక్షాస్మృతిలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో అన్ని సెక్షన్ల కింద నేరాలు చేశారు వాళ్ళిద్దరు. అటువంటి వాళ్ళని పట్టుకొని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా సౌమ్యుడు, చాలా మంచివాడు, చాలా అసలు ఎవరికి అపకారం చేయని వ్యక్తి అని చెప్తే మాచర్ల ప్రజలు ఓట్లు వేస్తారా?
మంచి
వెయ్యలే. ఇటువంటి క్యాంపెయిన్ చేసుకొని మొత్తం అసలు ఇంకొక విషయం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి చాలామందిని ఉపయోగించి చాలామంది సర్వేలని, ఫేక్ సర్వేలని రిలీజ్ చేయించాడు. ఫేక్ సర్వేలు రిలీజ్ చేసిన తర్వాత అంటే అందులో వైసీపీ మళ్ళీ గెలుస్తుంది మళ్ళీ గెలుస్తుందని వచ్చింది ఆరా మస్తాన్ లాంటి వాళ్ళతో. మొత్తం ఈ ఫేక్ సర్వేలు నమ్మి మన జగన్మోహన్ రెడ్డి సర్వే చేయిస్తే ఇట్ట వచ్చింది, మళ్ళీ మనం గెలుస్తున్నామని చెప్పి వైసీపీ నాయకులు వందల కోట్ల రూపాయలు బెట్టింగుల్లో పెట్టారు. మొత్తం సర్వనాశనం అయిపోయారు వైసీపీ నాయకులందరూ కూడా.
ఈ బెట్టింగులు పెట్టి బెట్టింగుల్లో ఒక్కొక్కడు 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు నష్టపోయారు. అందుకని జగన్మోహన్ రెడ్డిని నమ్మటానికి ఎవడు సిద్ధంగా లేడు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి చాలా స్పష్టంగా తెలుసు కాబట్టి ఆయన ఈయన కొట్టాడు, ఈయన ఆయన కొట్టాడు, ఆయన ఇది చేశాడు, ఈయన ఈవీఎం పగలగొట్టాడు.
అంటే ఇదంతా కూడా ఇప్పుడు ఈ ప్రచారాలంతా కూడా ఏదైతే శ్వేతపత్రాలు విడుదలవుతున్నాయో మరి అన్నిటికీ కూడా సూత్రధారిగా జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది కాబట్టి వాటి నుంచి తప్పించుకోవడానికి మిగతా వాళ్ళని ఇరికిస్తున్నాడు అనేటువంటి చర్చ జరుగుతూ ఉంది.
మొత్తం ఇప్పుడు అసలు ఇతని దగ్గర ఎవడు ఉండడు, ఏ నాయకుడు ఉండే అవకాశం లేదు, అందరూ వెళ్ళిపోతున్నారు. నేను చెప్తున్నది అదే. ఆఖరి చివరికి జగన్మోహన్ రెడ్డి చేసిన చిట్ట చివరి పనితోటి కూడా కోట్లాది రూపాయలు నష్టపోయారు వైసీపీ నాయకులు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని చీకొడుతున్నారు. పార్టీలో ఎవడు కూడా దగ్గరికి రావట్లేదు, మీటింగు పెడితే ఎవడు రావట్లేదు, ఢిల్లీలో ధర్నా అంటే ఎమ్మెల్సీలు రాలేదు, ఎంపీలు రాలేదు, ఎవడూ రావట్లేదు, దేకట్లేదు. ఏం చేస్తాడు? అసలే అధికారం కోల్పోయి విలవిల్లాడుతున్నాడు. మొత్తం 30 సంవత్సరాలు రాష్ట్రాన్ని యథేచ్ఛగా దోచుకోవచ్చు అనుకున్నాడు. అన్నీ తను అనుకున్నవన్నీ రివర్స్ అయినాయి. దానికి రివర్స్ టెండరింగ్, రివర్స్ టెండరింగ్ అని తనను మొత్తం రివర్స్ చేసుకున్నాడు. ఇప్పుడు మతిస్థిమితం కోల్పోయాడు. మతిస్థిమితం కోల్పోయి ఈ కామెంట్లన్నీ చేస్తున్నాడు. తెలుగుదేశం వాళ్ళు 36 మందిని చంపారు అని చెప్పి మొదలుపెట్టాడు. 36 మంది లిస్ట్ ఇవ్వయా అంటే లిస్ట్ లేదు. ఎవరిని చంపలేదు కదా, అసలేమి అటువంటి పొలిటికల్ మర్డర్లు జరగలేదు కదా రాష్ట్రంలో. నీ లిస్ట్ అడిగితే ఎవరు అడుగుతున్నారు లిస్టు? ప్రెస్ వాళ్ళు అడుగుతున్నారు, మీలాంటి నాలాంటి జర్నలిస్టులు అడుగుతున్నారు. ఆ లిస్ట్ ఇవ్వయా, లిస్ట్ ఇవ్వయా అంటే టైం అయిపోయింది, టైం అయిపోయింది, టైం అయిపోయింది, టైం అయిపోయింది అంటాడు, వెళ్ళిపోతాడు. ఇట్లా అసలు అతనికి మతి భ్రమించింది అంటానికి ఇవన్నీ ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఈ కామెంట్ కూడా చేశాడనేది నా అబ్జర్వేషను. అసలు ఎస్వి యూనివర్సిటీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎప్పుడు చదివాడు, చంద్రబాబు నాయుడు ఎప్పుడు చదివాడు, చంద్రబాబు నాయుడు స్ట్రేచర్ ఏంటి, మొత్తం స్టూడెంట్ రాజకీయాల్లో నుంచే ఆయన స్టూడెంట్ లీడర్గా అసలు మామూలుగా కాదు, ప్రతి ఎలక్షన్లో గెలిచేవాడు చంద్రబాబు నాయుడు.
ఒక ఫెరోషియస్గా ఉండేవాడు ఆయన.
అటువంటి స్టేచర్ ఉన్న చంద్రబాబు నాయుడిని ఎవరన్నా లెక్చరర్ల మధ్య తేడా వస్తే వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడిని అడిగేవాళ్ళు, అమ్మ బలానా ఇది వచ్చిందండి డిస్ప్యూట్ అంటే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడేవాడు. అదేందండి లెక్చరర్లు ఇద్దరు కొట్టుకుంటే ఎట్లా, ప్రొఫెసర్లు వాళ్ళు వీళ్ళు అట్లా. అంటే స్టూడెంట్స్ మధ్య కూడా ఏదన్నా గొడవలు వచ్చినా వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళందరినీ చేసే వ్యక్తి, అటువంటి వ్యక్తి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు జోలికి వెళ్ళే ఆలోచన అప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే చేయలే.
అప్పటికి బచ్చగాడైన ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చేస్తాడు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కేటగిరీ ఏంటి అంటే, రాజశేఖర్ రెడ్డి డిసిసి అధ్యక్షుడిగా పెడదామని ప్లాన్ చేశాడు. ఈయన్ని డిసిసి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పెడదామని ప్లాన్ చేస్తే కిరణ్ కుమార్ రెడ్డి ఒప్పుకోలే. ఒప్పుకోకపోతే కిరణ్ కుమార్ రెడ్డి వద్దొద్దు, అతని క్యారెక్టర్ నీకు తెలీదు, నువ్వు అసలు పెట్టద్దు వాడిని అని చెప్పి ఎదురు తిరిగాడు. ఎదురు తిరిగితే రాజశేఖర్ రెడ్డికి ఏంటి, ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర బాగా పైసలు ఉన్నాయి, పెద్ద కాంట్రాక్టర్, బాగా అందరినీ మోసం చేసి పెద్ద కాంట్రాక్టర్ అయ్యాడు, బాగా డబ్బులు ఉన్నాయి కదా, కాంగ్రెస్ పార్టీకి ఏదన్నా ఖర్చు పెడతాడేమో అని చెప్పి రాజశేఖర్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇతన్ని పెడదాం అనుకుంటే కిరణ్ కుమార్ రెడ్డి ఎలవ్ చేయలే. ఎలవ్ చేయకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెళ్ళి కిరణ్ కుమార్ రెడ్డి కాళ్ళ మీద పడ్డాడు. కాళ్ళ మీద పడి కాళ్ళకి దండం పెట్టి, నన్ను ఒకసారి ఏమనుకోమా, నన్ను ఒకసారి ఆయన చెప్తున్నాడు, రాజశేఖర రెడ్డి చెప్తున్నాడు, నువ్వు అడ్డుపడుతున్నావట, నన్ను ఒకసారి కరుణించు అని చెప్పి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కాళ్ళు పట్టుకొని బతిమలాడిన వ్యక్తి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అంటే నిన్న మొన్న అంటే ఒక 10 సంవత్సరాల కిందట పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిస్థితి ఏంటి అంటే, కిరణ్ కుమార్ రెడ్డి కాళ్ళ మీద పడే పరిస్థితి ఉంటే 30 ఏళ్ళ 40 ఏళ్ల కిందట చంద్రబాబు నాయుడు కొట్టే స్టేచర్ ఉంటుందా? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మతి భ్రమించి మాట్లాడుతున్న మాటలు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలతోటి సొంత పార్టీ నేతలే ఈ రోజున ఇరుకున పడేటువంటి పరిస్థితులన్నీ కూడా ఏర్పడతా ఉన్నాయి. అయితే ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు కూడా జగన్మోహన్ రెడ్డి తన మతి స్థిమితం కోల్పోయి చేస్తున్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా సీనియర్ journalist satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.